Hello friends, అందరూ ఎలా ఉన్నారు? ఇవన్నీ చెరువు పండు చేపలు. ఈరోజు ఫ్రెష్గా ఈ పండు చేపలను పట్టారు. యాక్చువల్లీ వీటిని ఎలా పట్టారో షూట్ చేద్దాం అనుకున్నా, కానీ షూట్ చేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ చెరువులో చేపలను ఎలా పడతారనేది ఒక వీడియో షూట్ చేశా. మీరు ఎవరైనా వీడియో చూడకపోతే ఆ వీడియో లింక్ కిందే ఉంది, దాన్ని ఓపెన్ చేసి చూసేయండి. ఈ ఫ్రెష్ చేపల్ని అవుట్ ఆఫ్ స్టేట్స్ అలాగే అవుట్ ఆఫ్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అయిపోతాయి. కేఆర్ఎన్ కోనసీమ సీ ఫుడ్ కంపెనీకి చేపలన్నీ ఎంత ఫ్రెష్గా వస్తాయో అంతే ఫ్రెష్గా కస్టమర్ చేతికి అందజేస్తుంది. ఇది మన కేఆర్ఎన్ కోనసీమ సీ ఫుడ్ కంపెనీ. చూసారా ప్యాకింగ్ ఎంత నీట్గా చేస్తున్నారో. ఇప్పుడు మన సీ ఫుడ్కి వెళ్ళిపోదాం. ఇవి సముద్రపు పండు చేపలు. చూసారా ఒక్కొక్క చేప ఎంతెంత పెద్దగా ఉందో. ఒక్కో చేప ఏడు కేజీల వరకు ఉంటుంది. ఈ పండు చేపలు తినడం వల్ల lean protein, omega three fatty acids అలాగే చాలా ముఖ్యమైన న్యూట్రిషన్స్ వస్తాయి. హార్ట్ బాగా హెల్తీగా ఉంటుంది. బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉంటుంది. వీటిని కూనం చేపలు అని అంటారు. ఈ ఫిష్లో కూడా సేమ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా ఎక్స్ట్రాగా వైటమిన్ బి, డి కూడా ఉంటుంది. వీటిని గుమ్మడి చుక్కలు అని అంటారు. చూసారా ఒక్కో చేప ఇరవై కేజీలు వెయిట్ ఉంటుంది. ఈ ఫిష్ని తినడం వల్ల కూడా సేమ్ బెనిఫిట్స్ ఉంటాయి. హార్ట్ హెల్తీగా, బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. అంతేకాకుండా ఫిష్లో వైటమిన్ బి ట్వెల్వ్ కూడా ఉంటుంది. ఈ విటమిన్ బి ట్వెల్వ్ వల్ల మన నర్వస్ ఫంక్షన్స్ పనితీరు మెరుగుపడుతుంది. అలాగే రెడ్ బ్లడ్ సెల్స్కు ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతాయి. వీటిని పారా చేపలు అని అంటారు. చూసారా ఒక్కొక్క చేప ఎలా ఉందో. ఈ చేప వల్ల కూడా సేమ్ బెనిఫిట్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. మన I and brain హెల్తీగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకేంటంటే ఒకవేళ మీరు ఆర్డర్ చేయాలనుకుంటే కనుక నెంబర్ అనేది, ఫోన్ నెంబర్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము. దాన్ని మీరు కాంటాక్ట్ అయితే చేయొచ్చు, కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే.